నెల్లూరు జిల్లా సంగంలో ముస్లిం మైనార్టీల ఆధ్వర్యంలో సంగం ఈద్గా వద్ద ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి విచ్చేశారు. ముందుగా ఆయనకి ప్రజాప్రతినిధులు, నాయకులు, మైనార్టీలు ఘనస్వాగతం పలికి శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మేకపాటి ఇఫ్తార్ విందులో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక దువ్వ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఉన్న ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొనడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో ముస్లిం మైనార్టీల అభ్యున్నతి కోసం కృషి చేసిన జగనన్న సారథ్యంలో అభ్యర్థులుగా మమ్మల్నందరినీ గెలిపించేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, కన్వీనర్ శంకర్ రెడ్డి, మోహన్ రెడ్డి, కరీముల్లా, జహంగీర్, షరీఫ్, రియాజ్, ఫణీంద్రారెడ్డి, చందన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
बता माँ, अगर मेरे पास दुनिया की नमाज पढ़ के मुझे क्या फायदा है? या अल्लाह को राजी करना है। और रमजान बचाओ, आज की रात वहां का रोना कोई काम नहीं है। फरमाते हैं वइन्ना मिनल हिजारती इंसान है। अल्लाह फरमाते हैं मेरे बच्चे मा यफ़अलुल्लाहु बिअज़ाबिकुम, इंसानियत दाखिल हो जाए। इसी के लिए मेरे भाइयों अल्लाह बैठ जाओ, बैसाखी बैठ इस वक्त में आ जाओ भाई, आ जाओ सामने आ जाओ। माशाअल्लाह इस वक्त में बहुत ही बड़ी खुशी के मौके पर इफ्तार पार्टी के उन्वान पर ముస్లింల గురించి ప్రత్యేకంగా చాలా ఆలోచించి విక్రమ్ రెడ్డి అన్న విక్రమ్ రెడ్డి అన్న వ్యక్తి మన విక్రమ్ రెడ్డి గారు మన దుఆ చేస్తారు. आम फरमा या अल्लाह, पूरी इंसानियत के लिए हिदायत हवाओं को आम फरमा या अल्लाह, पूरी उम्मत की मग़फ़िरत के फैसले फरमा या अल्लाह, खैर का जरिया फरमा या अल्लाह, हमारे विक्रम रेड्डी साहब को ऐ अल्लाह होने वाले रमज़ान मक़ासिद को पूरा फरमा ऐ अल्लाह, हमारे एम एल ए साहब भी उस वक्त में माशाअल्लाह, अल्लाह कबूल फरमाए, अल्लाह बरकत अता फरमाए। और हमारे हमारे को మన మనసులో దీనికి దీనికి కూడా జీవితాన్ని మేము కోరుతున్నాము. वाह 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 वाह, अल्लाह बरकत अता फरमाए। अब अब मैं हमारे।
ఈ రంజాన్ ప్రార్థనలో పాల్గొన్నందుకు మన ఆత్మకూరు శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినందుకు మేము మేమందరం పాల్గొనడం కూడా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ షాదీ మందిరంలో ముస్లిం సమాజం చేసి ఖచ్చితంగా మన విక్రమాన్ని మీకు చేస్తారు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఒక ఒక మాట మీద నిలబడి అందరూ కూడా మన విక్రమానికి మీరు తోడుగా నీడగా నిలబడి ఖచ్చితంగా.
गुरु साहब कि हमारा यहाँ का मार्जिन पचास हजार के ऊपर होना चाहिए, मगर हमारा भी एक ख्वाहिश है।
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.